హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Maguva Saree Collections. కొత్తగా చూస్తున్న వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. ఈ వీడియోలో నేను చూపించే కలెక్షన్ వచ్చేసి సూపర్ నెట్ కోటా శారీస్ అండి. చాలా బాగుంది. నెట్టెడ్ ఫ్యాబ్రిక్ అనేది వచ్చేస్తుంది. ఇలా వచ్చేస్తుంది. టోటల్ సీక్వెన్స్ వర్క్ అనేది వచ్చేసిందండి. ఇది నైట్ టైం పార్టీస్కి కానీ, మనకి కాలేజెస్లో ఫంక్షన్స్ ఉంటాయి కదా, వాటికి కానీ ఎస్పెషల్లీ యూత్కి ఎక్సలెంట్గా ఉంటాయండి. నచ్చినట్లయితే వెంటనే స్క్రీన్ షాట్ తీసి ఆర్డర్ పెట్టేసుకోండి, మిస్ చేసుకోకండి. అండ్ ప్రైస్ కూడా only six ninety nine free షిప్పింగ్లో వచ్చేస్తుంది. టోటల్ ఇలా సీక్వెన్స్ వర్క్ అనేది వచ్చేస్తుంది. మంచి ట్రెండింగ్ కలెక్షన్ అండి, చాలా బాగుంది. లైక్ మనకి సీతారాం ప్యాటర్న్ టైప్లో వచ్చేస్తుంది. ఈ శారీస్ చాలా బాగున్నాయండి. అండ్ వితౌట్ బార్డర్స్తో వచ్చేసింది. అన్ని పేస్టల్ షేడ్స్. ఇది వచ్చేసి లైక్ లావెండర్ షేడ్ టైప్లో వచ్చేసింది, లైట్ లావెండర్ షేడ్లో. శారీ ఓవరాల్ లుక్ వచ్చేసి ఇలానే ఉంటుంది. టోటల్ ఇలా sequence work and thread work టైప్లో వచ్చేసింది. వితౌట్ బోర్డర్స్తో వచ్చేస్తుంది. Beautiful collection. ఇది పళ్ళు అండి. పళ్ళు కూడా ట్యాజిల్స్ చూడండి ఎంత హెవీగా ఇచ్చేసారో, ఇలా వచ్చేసాయి. Beautiful collection. దీని బ్లౌజ్ కూడా మంచి chikankari work blouse, full work అండి. చాలా హెవీగా ఇచ్చేసారు వర్క్. ప్రతి శారీలో మనకి వైట్ కలర్ బ్లౌజే వచ్చేస్తుంది. ఇలా వచ్చేసింది. టోటల్ చికెన్ కర్రీ వర్క్ అనేది ఇచ్చేసారు. అండ్ సీక్వెన్స్ అండి, బిగ్ సైజ్లో వచ్చేసింది సీక్వెన్స్ అనేది ఇలా వచ్చేస్తుంది. నచ్చినట్లయితే వెంటనే స్క్రీన్ షాట్ తీసుకోండి. ఈ మెటీరియల్ వచ్చేసి జార్జెట్. మనకి బ్లౌజ్ మెటీరియల్ వచ్చేసి జార్జెట్, శారీ మెటీరియల్ వచ్చేసి లైక్ మనకి నెట్టెడ్ ఫ్యాబ్రిక్ లాగా కోటా టైప్లో ఉంటుంది. ఇలా వచ్చేస్తుంది. ఇది కట్ వర్క్ బార్డర్స్ అనేది హైలైట్ చేశారు. స్టిచ్ చేయించుకున్న తర్వాత మనకి హ్యాండ్ వచ్చేసి కట్ వర్క్లో వచ్చేస్తుంది. నచ్చినట్లయితే స్క్రీన్ షాట్ తీసి ఆర్డర్ పెట్టేసుకోండి. అండ్ ప్రైస్ కూడా very reasonable, only six ninety nine free షిప్పింగ్లో వచ్చేస్తుంది. సింగిల్ శారీ కూడా మీకు హోమ్ డెలివరీ ఉంటుంది. సిక్స్ నైంటీ నైన్ ఫ్రీ షిప్పింగ్లో వచ్చేస్తుంది. దీనిలో అన్ని పేస్టల్ షేడ్స్ అండి, చాలా బాగున్నాయి కలర్స్. సిక్స్ కలర్స్ ఉన్నాయి. ఇవి ఆల్రెడీ మనం లైవ్లో చూపించాము. మంచి షైనింగ్తో ఉంది, చాలా బాగుందండి. ఇలా వస్తుంది, మంచి హెవీ లుక్ ఉంది. నచ్చినట్లయితే వెంటనే స్క్రీన్ షాట్ తీసుకోండి. లైట్ వెయిట్ ఉంటుంది, సాఫ్ట్గా ఉంటుంది. వాషబుల్ ఐటమేనండి, నార్మల్ వాష్ చేసుకోవచ్చు. ఇది టాజిల్స్. శారీ లుక్ వచ్చేసి ఇలా ఉంటుంది. యాష్ షేడ్, యాష్ కలర్లో వచ్చేసింది. అండ్ బ్లౌజ్ సేమ్ బ్లౌజ్ అండి, ప్రతి దానికి సేమ్ బ్లౌజే వచ్చేస్తుంది, ఇలానే వచ్చేస్తుంది. నచ్చినట్లయితే స్క్రీన్ షాట్ తీసి ఆర్డర్ పెట్టేసుకోండి. Price only six ninety nine free shipping.
And next one pista green shade, pista green షేడ్లో వచ్చేసింది. ఇలా వచ్చేస్తుంది. అన్ని పేస్టల్ కలర్ కాంబినేషన్స్లో వచ్చేసాయి. చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి. నచ్చినట్లయితే వెంటనే స్క్రీన్ షాట్ తీసి ఆర్డర్ పెట్టేసుకోండి. అండ్ నైట్ టైం వచ్చేసి మనకి ఎయిట్ థర్టీకి లైవ్ ఉంటుందండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు లైవ్లో జాయిన్ కండి. మంచి పార్టీ వేర్ శారీస్ రీజనబుల్ కాస్ట్లో వచ్చేస్తాయి. ఇలా వచ్చేస్తుంది. శారీ లుక్ వచ్చేసి ఇలానే ఉంటుంది. మనకి నైట్ టైం పార్టీస్కి ఎక్సలెంట్గా ఉంటుందండి. మంచి ట్రెండీ లుక్ ఉంటుంది. శారీస్ అయితే చాలా బాగున్నాయి. Next blue shade, blue shade అన్ని పేస్టల్ షేడ్స్ అండి. లైక్ మనకి ఇంగ్లీష్ కలర్స్ టైప్లో వచ్చేసాయి. ఇలా వచ్చేసింది లైట్ బ్లూష్. వీడియోలో కొంచెం డార్క్ కనబడుతుందేమో, ఇంకా లైట్ ఉంటుంది. చాలా లైట్ కలర్స్ చాలా బాగున్నాయి. లైవ్గా మనం చూస్తే చాలా ఎక్సలెంట్గా ఉన్నాయి colour combinations. And blouse same blouse వచ్చేస్తుంది ప్రతి శారీకి. Only six ninety nine free shipping, six ninety nine free shipping. ఇది పింక్ షేడ్ అండి. పింక్ షేడ్లో వచ్చేసింది. Pink shade, baby pink shade ఇలా వచ్చేసింది. నెక్స్ట్ వన్, దీనిలో సిక్స్ కలర్స్ మాత్రమే ఉన్నాయండి. సెట్స్ వచ్చేసి ఓ ఫైవ్ సెట్స్ వరకు ఉన్నాయి అంతే. త్వరగా ఆర్డర్ పెట్టేసుకోండి. మీకు సింగిల్ కలరు ఎక్స్ట్రా పీసెస్ కావాలన్నా కానీ ఆర్డర్ పెట్టేసుకోవచ్చు. మీకు కాలేజ్ పార్టీస్కి సేమ్ కలర్ తీసుకోవాలనుకున్న వాళ్ళు తీసుకోవచ్చు. మీకు ఎన్ని కలర్ ఎన్ని పీసెస్ కావాలన్నా ఇచ్చేస్తాము. ఇది వచ్చేసి లైక్ మనకి క్రీమ్ షేడ్లో డార్క్ షేడ్ అండి. చాలా బాగుంది. గోల్డెన్ క్రీమ్ టైప్లో వచ్చేసింది. చాలా బాగుంది. నచ్చినట్లయితే వెంటనే స్క్రీన్ షాట్ తీసుకోండి. అండ్ వెయిట్ కూడా ఉండదండి, లైట్ వెయిట్ ఉంటుంది. టోటల్ సీక్వెన్స్ వర్క్ అనేది వచ్చేసింది. అండ్ బ్లౌజ్ కూడా చాలా హెవీగా ఇచ్చేసారు. ప్రైస్ వచ్చేసి only six ninety nine free షిప్పింగ్లో వచ్చేస్తుంది. నచ్చినట్లయితే వెంటనే స్క్రీన్ షాట్ తీసి ఆర్డర్ పెట్టేసుకోండి. ఓకే అండి, thank you, thank for watching.